హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఎవరైతే సిటీ క్లాస్ అండ్ ప్రైమ్ ఏరియాలో ఒక ఎక్సలెంట్ ఇంటీరియర్ తోటి హౌస్ కావాలి, సో మేము ఓన్గా కట్టించుకుంటే ఏ విధంగా అయితే ఇంటీరియర్ డిజైన్ చేయించుకుంటామో, సో ఆ విధంగా కబోర్డ్స్ కానీ, సీలింగ్స్ కానీ, ఫ్లోరింగ్ కానీ, ఎస్పెషల్లీ ఇంటీరియర్ పరంగా ఒక మంచి లుక్ కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ బడ్జెట్లో, అంటే మీ బడ్జెట్లో వచ్చే ఒక అందమైన అపార్ట్మెంట్, ఇండిపెండెంట్ ఫ్లాట్ అండి ఇది. సో చాలా చాలా బాగుంది. ఏరియా కూడా చాలా డీసెంట్గా ఉండే సిటీ కార్పొరేషన్లో ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే 3 BHK flat అండి. సో ఇది 2100 SFT ఉండే బిగ్ ఫ్లాట్ అండి. సో ఎంట్రన్స్లో బాల్కనీ ఉంటుంది. స్టీల్ ఎంట్రన్స్ గేట్ తోటి ఇది ఇండిపెండెంట్గా ఉంటుంది. లిఫ్ట్ పక్కనే ఉంటుంది. బాల్కనీ అంతా కూడా చాలా స్పేషియస్గా వస్తుంది. రూఫ్ టాప్ అంతా కూడా పీవీసీ సీలింగు, కింద granite flooring, glass elevation, steel railing pipe తోటి లుకింగ్ పరంగా చాలా చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా, ఇంటి ముందు రోడ్డు కూడా చాలా పెద్దగా వస్తుంది. సో ఇది 33 ఫీట్ రోడ్ ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకు సింహద్వారం ఇచ్చారు. మంచి డిజైన్ తోటి, పాలిష్ వర్క్ తోటి చాలా చాలా బాగుంది. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి కజారియా టైల్స్ తోటి చాలా బాగుంది. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ కూడా సో పీవీసీ కాంబినేషన్ తోటి సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది టీవీ యూనిట్ పాయింట్. సో ఇక్కడ డైనింగ్కి హాల్కి మధ్యలో వుడ్ వర్క్ తోటి పార్టీషన్ చేశారు. సో ఇదంతా కూడా డైనింగ్ స్పేసు, ఎదురుగా షోకేసు. సో కబోర్డ్స్ అంతా కూడా చాలా బాగుంది. సీలింగ్స్ కూడా మంచి డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు. ఇక్కడ సపరేట్గా పూజా మందిరం గ్లాస్ డోర్ తోటి చాలా బాగుంది. ఒక మనిషి కూర్చొని పూజ చేసుకునే విధంగా ఇచ్చారండి. సో ఇక్కడ దీనికైతే కనుక గ్లాస్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి వాష్ బేసిన్ కూడా వచ్చింది. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా కూడా మోడర్న్ కిచెన్. నెక్స్ట్ ఇక్కడ వాష్ ఏరియా. సో వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంది. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. సో నెక్స్ట్ ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో సీలింగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి మంచి డిజైన్స్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా వీడియోలో మీకు అంత క్లారిటీ ఉండకపోవచ్చు, మీరు లైవ్లో చూస్తే కనుక డెఫినెట్గా నచ్చుతుందండి. అన్నీ కూడా మంచి క్వాలిటీ సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారు. టీవీ యూనిట్ కోసం సపరేట్గా పాయింట్ ఇచ్చారు. డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. మనకి విండోస్ అనేవి సిపివిసి స్లైడ్ విండోస్, కింద గ్రనైట్ ఫ్రేమింగు, సేఫ్టీగా ఐరన్ గ్రిల్ వచ్చింది. బాత్రూమ్స్ అన్నీ కూడా మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్, పైన కూడా బాత్రూంలో సీలింగ్తో పాటుగా లైటింగ్ కూడా ఇచ్చారు. So western suite, wash basin, so mirror point. So ఈ విధంగా చాలా చాలా బాగున్నాయండి. సో బాత్రూమ్కి యూపీవీసీ డోర్సు, లోపలన్నీ కూడా ఫ్లష్ డోర్సు. సో ఎక్కడా కూడా రాజీ పడలేదండి, అన్నీ కూడా చాలా బాగా చేయించారు. నెక్స్ట్ ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట.
సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. దీనికి బాల్కనీ కూడా ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, lighting, ceiling work, design, so ఈ విధంగా కబోర్డ్స్ వర్క్ ప్రతిదీ కూడా చాలా బాగుంది. స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు ఇందులో. సో ఇవి స్లైడ్ కబోర్డ్స్ అనమాట. సో ఇందులో మనకి గ్లాస్ డోర్ తోటి బాల్కనీ స్పేస్ వచ్చిందండి. సో టోటల్గా 2100 SFT వస్తుంది, 1700 ప్లింత్ ఏరియా వస్తుంది. అప్రాక్స్ 50 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఇది టోటల్గా కబోర్డ్స్ తోటి మనకు కావాలనుకుంటే 1,15,00,000 రూపాయలు చెప్తున్నారు. లేదు కబోర్డ్స్ మేము చేయించుకుంటామంటే 1,05,00,000 రూపాయలు చెప్తున్నారండి. సో ఏరియా చూసుకుంటే కనుక ఇది Vijayawada Bandar road time hospital back side ఉండే తులసీనగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చింది. బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. సుమారుగా బెంజ్ సర్కిల్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి class and decent area. So ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో దీనికి 95% బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.